శ్రీ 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 గణపతి దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయ ప్రారంభోత్సవం అనకాపల్లి లక్ష్మీదేవిపేట గచ్చు కాలువ దుర్గానగర్లో శ్రీ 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 గణపతి దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయ ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితులు శ్రీ రంప లక్ష్మీప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమం నిర్వహించారు. అనంతరం శ్రీచక్రంపై శ్రీ దుర్గాదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ విష్ణుమూర్తి, మలసాల భరత్, మందపాటి జానకిరామరాజు, జాజుల రమేష్, పీలా రాంబాబు, కోరుకొండ రాఘవ, మల్ల సురేంద్ర తదితరులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వ్యవస్థాపకులు కోడూరి కృష్ణ, నాగు, వాసు, శ్రీనివాసరావు, గురుభవాని, శ్రీను, వాసు, నాగు, నవదుర్గా పీఠం ఆలయ నిర్మాణ కమిటీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
డ్రమ్మర్ కూడా చివరి ఫస్ట్ అదే అదే భవానీ మాతాకి జై, దుర్గా భవానీ మాతాకి జై, దుర్గా భవానీ మాతాకి. పట్టుకో.
దేవాయ నమః. ఈరోజు అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవి గ్రామంలో గచ్చు కాలువ దుర్గానగర్ వీధిలో గణపతి దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయ ప్రారంభోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం క్రీస్తులు కోడూరు సూర్యనారాయణ గారి కుమారులు మరియు వారి కుటుంబ సభ్యులు, ఇతర గ్రామస్తుల తాలూకా సహాయ సహకారాలతో స్వామివారిని, అమ్మవారిని అత్యంత ఘనంగా ఈ రోజు ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి ఉదయం నుంచి కూడా కుంకుమ పూజలు అవి కూడా అత్యంత వైభవంగా జరిగి శాంతి హోమం కూడా ఇక్కడ జరిపించి మధ్యాహ్నం సుమారుగా 2-3 వేల మందికి పైగా అన్నసమారాధన కార్యక్రమాన్ని కూడా జరిపించారు. మేము ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఇక్కడ శివాలయం ఉంటే బాగుంటుంది అన్నారు. ఆ కళ కూడా నేను వీరి ద్వారా ఈ కోడూరు సూర్యనారాయణ గారి గ్రామస్తులతో వారి తాలూకా కుటుంబస్తులు, కుటుంబ సభ్యుల ద్వారా మాకు ఆ కళ కూడా మాకు తీరింది. లక్ష్మీదేవి గ్రామ ప్రజలందరి తరపున, దారి తరపున కూడా వాళ్ళందరికీ, వారి కుటుంబ సభ్యులకి, వారికి ఆ దుర్గాదేవి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంచెలంచెలుగా ఈ యొక్క ఆలయం అభివృద్ధి చెందాలని, ఆ దుర్గాదేవి ఆశీస్సులు ఈ గ్రామస్తులందరి మీద ఉండాలని, ఇది ప్రతి వారం కూడా అత్యంత వైభవంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు అవి కూడా నిర్వహించి భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని అందరికీ మనవి చేసుకుంటూ జై దుర్గా భవాని.
లక్ష్మీదేవిపేటలో మన గణపతి దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయ ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. అమ్మవారిని మనస్ఫూర్తిగా ఇక్కడ ప్రజలందరినీ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఈ లక్ష్మీదేవిపేట ప్రజలకి అలాగే అనకాపల్లి ప్రజలకు ఉండాలని కోరుకుంటున్నాను.
మనం ఎంతో కష్టపడి గత 10 సంవత్సరాలుగా ఈ అమ్మవారిని ఇక్కడ నెలకొల్పాలి, ఈ అమ్మవారి ఆశీస్సులు మనకి మన వీధితో పాటు మన అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఎంతో కష్టపడి ఇక్కడ పెద్దలందరూ కూడా గత 10 సంవత్సరాలుగా ఈ గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది. అదృష్టవశాత్తు ఈరోజు మన అనకాపల్లి సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ గారు ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించబడ్డం, మరి అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు తొలితిగా మరి ఆయన వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవడం, నేనైతే మాటిస్తున్నాను, ఆ అమ్మవారి ఆశీస్సులతో మళ్ళీ రేపు విజయంతో మళ్ళీ ఈ అమ్మవారి ఆశీస్సులు పొందడానికి మీ అందరి సహకారంతో అన్నయ్య ఇక్కడికి రావడం జరుగుతుంది. నేను అన్నయ్యని కూడా ఈ మీడియా ద్వారా అక్కడ కోరుతున్నాను అన్నయ్య, వీళ్ళు చాలా కష్టపడి వీళ్ళందరూ కూడా రైతులని, కానీ అమ్మవారి మీద ఆవిడ మీద ఉన్న భక్తితో ఇక్కడ కంపల్సరీగా మనందరం కూడా ఒక గుడి నిర్మించుకోవాలని చెప్పి తలా రూపాయి వేసుకొని కష్టం మీద అయినా సరే ఇది నిర్మించుకోవడం జరిగింది. ఆ అమ్మవారి ఇచ్చిన ఆశీస్సులతో చాలా మంది ముందుకు రావడం జరిగింది. మనం గెలిచే తర్వాత అయినా సరే కనీసం మనం ఈ గుడికి మన వంతు సాయంగా మనం ఏదో ఒక రూపంలో మనం కూడా సాయంగా వీళ్ళకి అండదండగా ఉండాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మేమందరం కూడా కలిసే ఉన్నాం. నన్ను కూడా ఈ మధ్య నేను కార్పొరేటర్ అయిన తర్వాత నన్ను ఇందులో ఇంట్రడ్యూస్ చేశారు. నా వంతు సాయం నేను చేశానని కంపల్సరీగా మీరు విజయం సాధిస్తారు. ఈ అమ్మవారి ఆశీస్సులతో మీ వంతు సహాయ సహకారాలు కూడా ఈ గుడికి కూడా మీరు అందించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.